హలో పరిమళ, చెప్పు.
ఆ, అదే ఎక్కడ ఆఫీసా ఇల్లా ఏంటి?
లేదు, ఇవాళ కొద్దిగా మా అత్తగారి ఒంట్లో బాలేదు, సెలవు పెట్టాను.
అవునా, ఓకే ఓకే. ఏంటి సంగతి, ఏమన్నా మూమెంట్ ఉందా ఏంటి?
అవును, డాక్టర్ గారు వచ్చాక అన్నీ చూసి ఇవ్వడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ల్యాండ్స్ అవి అన్నీ కూడా చూస్తున్నారు.
ఆ,
డాక్టర్ గారు నెక్స్ట్ వీక్లో వస్తారు. ఈ వారం అంతా కూడా సెలవులు కదా, వచ్చిన వెంటనే మొత్తం అన్నీ క్లియర్ చేద్దామని చూస్తున్నాం.
అవును. ఎందుకంటే వీళ్ళు ఈ మూమెంట్ ఏదో తీసుకొచ్చారు అందుకు చేస్తున్నారా లేకపోతే ఇదిగో?
వాళ్ళ అలా అని కాదు, మామూలుగా మీకు అంత ముందు కూడా డాక్టర్ గారు ల్యాండ్స్ అన్నీ అమ్మకానికి పెట్టారు. కాకపోతే అవి అమ్మి రా ఒక కాదు, కొనడం అంటే ఈజీగా కొంటాం, అమ్మడం అంటే అంత కష్టం కదా. పైగా మనం అన్నీ వందల ఎకరాలు కదా.
అవును, కానీ ఇది టూ త్రీ ఇయర్స్ నుంచి వస్తుంది కదా, అప్పుడు ఎవరు ఏం పలకలేదు కదా.
ఏ అలా పలకపోవడం అనేది చేస్తున్నారు పరిమళ, ఎవరు తన ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ అవన్నీ డబ్బులతో కూడి రావాలి కదా.
ఉమ్, కానీ రా
విజయవాడ ల్యాండ్ ఉంది, అది ఎవరో డెవలప్మెంట్ తీసుకుంటే వాళ్ళతో మాట్లాడుతున్నారు. అంటే ప్రతి ఒక్కటి చేస్తున్నారు వాళ్ళు. కాకపోతే వాళ్ళంటే బ్యాక్ సైడ్ చేసేది ఫ్రంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియదు కదా.
ఏదైనా అప్పుడంతా అసలు ఎవ్వరు ఎంత మొత్తుకున్నా ఎవ్వరు పలకలేదు అసలు, ఏమి ఇంత కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు సునీల్. అది మాత్రం నిజం. ఇప్పుడు వీళ్ళంతా ఫోరం క్రియేట్ చేసినా కొంచెం మూమెంట్ అయితే వచ్చింది. ఆమెకి ఎవరికో మూడు లక్షలు ఎట్లా వేస్తారు మరి ఇప్పుడు రాత్రి?
మూడు లక్షలు ఎవరు వేశారు? ఎవ్వరు వేయలేదు. వాళ్ళు ఏదో వైజాగ్ గ్రూప్లో పది పది వేలు వేయాల్సింది.
ఉమ్,
ఇప్పుడు అకౌంటెంట్లందరినీ భయపెట్టించాడు ఇజ్జిరి ప్రసాద్ శర్మ అన్నవాడు.
ఉమ్,
భయపెట్టించి చేస్తే వీళ్ళందరూ భయపడి వాళ్ళందరి పేర్లు పెడితే అకౌంటెంట్లు ఎవ్వరు రాలే. వేరే అమ్మాయి చేస్తే ఆ అమ్మాయికి అసలు ఈ ప్రొసీజర్ తెలియక ఆ అమ్మాయి ఒకళ్ళకి అయిపోయి మొత్తం అందరికి వేయాల్సిన డబ్బులు ఒక్కటిగా వేసేసారు.
ఉమ్, ఉమ్.
ఆ అమ్మాయికి అసలు ఆ అకౌంట్ సెక్షనే కదా అమ్మాయి అసలు. అది కూడా సింగిల్.
మ- రో- టూ లాక్స్.
అది మా కర్మకాలి ఒకటే ఒక చెక్కు ఉంది డాక్టర్ గారిది. ఆ చెక్కు కాస్త అలా పోయి తెచ్చింది. ఇప్పుడు ఇంకో అసలు డాక్టర్ గారు బయటకు వస్తే కానీ ఒక్క చెక్కు సంతకం లేదు.
ఉమ్. కానీ ఏదో టూ టూ లాక్స్ ఏదో రావాలి అమ్మాయిది, ఆ టూ లాక్స్ పంపించారని చెప్పారు.
ఏహ ఏమీ లేదు, మాకు తెలుసు కదా, మేము చూస్తాం కదా, మేమే కదా అక్కడ మళ్ళీ ఆఫీస్లో ఏం జరుగుతుందని చూస్తుంటాం కదా.
అంటే ప్రూఫ్ ప్రూఫ్ కూడా పెట్టారు సునీత.
అలా ఏమీ లేదు. ఆవిడ చెప్పి ఆవిడ చెప్పినవన్నీ అబద్ధాలే. ఇప్పుడు నాకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల లక్షలు ఒకసారి వేశారు, అన్నీ ఒక్కటి కూడా నిజం లేదు అందులో.
ప్రూఫ్ కూడా అసలు వేయలేదా మరి ఆమెకి?
ఎందుకంటే ఎందుకంటే అన్నీ వేసినవి చేసినవి అదే అన్నారు. రేపు పొద్దున్న ఎవరైనా వస్తే వాళ్ళ డబ్బులు పంపించినవి అవన్నీ ట్రాన్సాక్షన్లు ఉంటాయి, అవన్నీ చూపెడతాము, మన దగ్గర అన్నీ ఉంటాయి కదా, ఆవిడ అలా అబద్ధాలు ఎందుకు చెప్తుంది అని చెప్పేసి.
ఆ, ఆవిడకి అప్పటికప్పుడు ట్రాన్స్ఫర్ చేశారట కదా ట్వంటీ త్రీ లాక్స్.
ఏమీ లేదు తెలుసా నీకు. ఎల్ పద్మ తెలుసు కదా, ఎల్ పద్మతే అన్ని చెక్కులు ట్రాన్సాక్షన్లు అన్నీ చేస్తుందా. ఎల్ పద్మ దగ్గర రికార్డు ఎలా ఉంటుందంటే పక్కాగా ఉంటుంది రికార్డు. ఆ అమ్మాయి మొబైల్ ఒకసారి ఐదు లక్షలు, ఒకసారి మూడు లక్షలు అలా ఏదో వేశారు తప్పి ఒక్కసారి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అసలు వెయ్యనే లేదు. అన్నీ అబద్ధాలే చెప్పింది, ఒక్క నిజం లేదు.
ఎందుకు చెప్తుంది మరి ఆమె అట్లా?
ఎలా చేస్తుందంటే చెప్పిస్తే చెప్తుంది అంతే. నువ్వు ఇలా చెప్పమ్మా అలా బోల్డంత మంది చెప్తున్నారు, నీకు తెలియదు పరిమళ. అది వాడు ఎలా చెప్పమంటే అలాగా వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే వాడితో చేస్తే డబ్బులు వస్తాయి అనుకుని వాడు ఎలా అంటే అలా అంటున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ విషయం ఎవ్వరికీ తెలియదు, ఒక్క రూపాయి కూడా రాదు. వాడి దాంట్లోకి వెడితే, ఆ ఫోరంలోకి వెడితే, ఇప్పుడు వాడు పోనీ మనతోనే టైప్ అయ్యి మరి ఏదో అడిగాడు అనుకో, సరే మేము ఇంత ఇవ్వగలుగుతాం ఇంత అంటే అంతమందికి పంచేసరికి ఒక్కొక్కరికి ఎలా పంచగలుగుతారు?
ఉమ్, ఉమ్, ఉమ్.
మన దాంట్లో కూడా గ్రూపులు అవి ఉన్నాయి కదా, ఎంతమంది లేరు?
కరెక్టే కానీ వాళ్ళు కూడా అందరూ కాదు, కరెక్టే సునీత.
అవన్నీ ఎవరికీ అర్థం కావట్లే. మంచిగా మామూలుగా ఇస్తాం మొర్రో అంటే
ఆహా, ఒక్క మాట నేను చెప్పేది విను. ఇన్నేళ్ల నుంచి ఎంత మొత్తుకున్నా ఎవ్వరు ఏమి మీరు పలకలేదు కదా, ఎవ్వరు పలకలేదు. అట్లాంటప్పుడు మీరు ఎందుకు మెయిల్స్ ఇప్పుడు ఇప్పుడు మెయిల్ వచ్చింది కానీ ముందే ఆ మెయిల్ పెట్టి ఇలా ఇలా ప్రాబ్లం అవుతుంది, మేము ఈ టైంకి ఇస్తామన్నటప్పుడు ఎన్నిసార్లు టైం కానీ మెయిల్స్ చేయలేక టైం లిమిట్ పెట్టి కాదు సునీత, టైం లిమిట్ పెట్టి ఇగో ఈ టైంకి ఇస్తున్నామని చెప్పినప్పుడు ఎప్పుడు అన్ని టైం లిమిట్లు క్రాస్ చేసేసారు, ఒక్కసారి కూడా ఇవ్వలేదు.
కాదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్తూనే ఉన్నారు. పద్మ పరిమళ ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి.
ప్రతిసారి ఈ మూడు నెలలకి ఇస్తున్నాం, ఇప్పుడు వేస్తున్నాం ఇంట్రెస్ట్, అప్పుడు వేస్తున్నాం అని ఒక్కసారి కూడా వేయలేదు మీరు చెప్పిన తర్వాత. అదైతే నిజం. ట్వంటీ టూ ట్వంటీ టూ జనవరి ఎప్పుడో వేసారు లాస్ట్ మార్చో, దాని తర్వాత వేయలేదు. అప్పుడు మీరు అప్పుడు పెడుతున్నారు డెడ్ లైన్ కాదనట్లా, ఈ ఇప్పుడు వేసేస్తాము, ఈ మార్చికి వేస్తాం, ఈ డిసెంబర్కి వేస్తాం, అలా ఎప్పుడు వేయలే. వేసింటే ఎందుకు జనాలు అటు వెళ్తారు చెప్పు, అసలు సింపుల్ లాజిక్ కదా. ఎందుకు ఇన్నేళ్ల నుంచి
నీ నీకు తెలుసా అందులో జనాలు డబ్బులన్నీ తీసుకున్న వాళ్ళు కూడా ఆ గ్రూప్లో ఉన్నారు తెలుసా? అసలు వాళ్ళకి ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ కూడా లేని వాళ్ళు కూడా ఉన్నారు ఆ గ్రూప్లో. మరి పరిమళ చెప్పు, ఒక్క రూపాయి వాడికి బాకీ లేనివాడు కూడా అందులో ఉన్నాడు.
వాళ్ళు ఎందుకున్నారు,
వాడు ఇష్టం ఉన్నాడు, వాడు చెప్తున్నాడు.
ఎందుకుంటారు అందులో? అలా
ఎందుకు ఎందుకు నేను చెప్తాను, నేను ఎవడెవడో కూడా వాడి పేరు చెప్పమంటే కూడా నేను చెప్తాను.
కాదు సునీత, వాళ్ళు ఎందుకుంటారు ఆ గ్రూప్ లో?
ఆలమూరు సత్యదేవ్ అని ఉన్నాడు, ఆలమూరు గోపాలకృష్ణ ఉన్నాడు. వాళ్ళకి ఒక్క రూపాయి అసలు ధన్వంతరి ఇవ్వాల్సిన పనే లేదు అసలు. ఏ కొంతమందిని వాడు జాయిన్ చేస్తాడు, కొంతమంది వాళ్ళు ఏమీ లేకపోయినా సరే ఏదో మళ్ళీ ఏదో ఒకటి చేయాలని చెప్పేసి జాయిన్ అవుతున్నారు. సరే ఎవడి కర్మ వాడు అనుభవిస్తాడు అని ఆ ఊరికనే అలా అన్యాయంగా చేసినా కూడా అది వాళ్ళకి మంచిది కాదు కదా.
వాళ్ళకి మంచిది కాదు, ఈయనకు కూడా మంచిది కాదు. అట్లా ఈయన కూడా బయాస్ కా ఉండకూడదు కదా. ఇప్పుడు ఎవరెవరో కాదు సునీత, అదంతా పట్టు కాదమ్మా, కాదు.
ఇప్పుడు డాక్టర్ గారు వచ్చే వారం ఇప్పుడు నెక్స్ట్ వీక్లో వస్తా అంటున్నారు, ఇస్తా ఉన్నారు. ఇప్పుడు జయశ్రీ కాదు పరిమళ, జయశ్రీ శర్మ గారితో కూడా మేము మాట్లాడుతున్నాం. మేడం ఏంటి ఇంతమంది మెంబర్స్ ఆయన వెళ్ళి అక్కడ ఉన్నారంటే, అమ్మ నేను ట్రై చేస్తున్నాను, నేను కూడా బెయిల్కి వాడికి అన్నిటికీ నేను కూడా మీకు అండా దండగా ఉంటాను, అన్నీ చేస్తామమ్మా, కంగారు పడకమ్మా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు డాక్టర్ గారి సంగతి వేరు, జయశ్రీ శర్మ గారి సంగతి వేరు. ఆవిడ ఏదైనా అసలు ఈవిడ ఇప్పటి వరకు ఆవిడకి ఈ ఇందులో ఏమీ ఇన్వాల్వ్మెంట్ కాలేదు. ఇప్పుడు ఆవిడ అన్నీ అయ్యింది చేస్తానని చెప్తుంది. మనం కూడా టైం ఇవ్వాలి కదా.
టైం ఇవ్వాలి కానీ మూడేళ్ల నుంచి టైం ఇస్తూనే ఉన్నారు కదా సునీత. ఒక మాట చెప్పు, పెద్ద పెద్ద వాళ్ళు పెట్టుకున్నారు కదమ్మా.
కరెక్టే, కానీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ వేరు.
కాదు కాదు విను, పెద్ద పెద్ద వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడి పాపం ఎంతో కొంచెం మంది అయితే ఒక పెంచ్ మన వాళ్ళు అని నమ్మి పెట్టారు. నేను ఎప్పుడు నేను అడిగేదాన్ని గుర్తుందా, ఏం పర్వాలేదా పర్వాలేదా పర్వాలేదు, లేదు లేదు అసలు చాలా మంది ఉన్నారు, మీరు అస్సలు భయపడక్కర్లేదు అని ఎప్పుడు అష్యూరెన్స్ ఇచ్చారు. నే అట్లా ఒక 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 డెడ్ లైన్ వస్తుంది, ఏమన్నా ప్రాబ్లం అవుతున్నప్పుడు అయిపోవాలి కదా వాళ్ళు. అది నేను అనేది. ఇది మన సంస్థ ఏంటి, మన వాళ్ళు మన మన వాళ్ళు నమ్మి ఇచ్చినప్పుడు వాళ్ళే ఇట్లా చేస్తే కష్టం కదా సునీత. అది నేను అనేది.
అవునవును
వేరే వాళ్ళు నమ్మామంటే మనకి బాధ బాధ అయ్యదు, పోన్లే వాడు వాళ్ళ రెడ్లో కమ్మలో ఇంకోడు ఎవడో మాల మాదిగా చేశాడంటే అర్థం ఉంది. మన వాళ్ళు మన వాళ్ళని అట్లా చేయకూడదు కదా, అది కదా. మన వాళ్ళు మన వాళ్ళ కింద తొక్కేస్తుంటే ఎట్లమ్మా అది.
అవును
అది
అవును
తిట్టేది అదే. అందరూ ఏదో ఏ పెళ్ళో ఏదో పిల్లల పెళ్ళో చదువు ఏదో ఒకదానికి పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునవును
అదే నేను అనేది. ఆయనకి అది చిన్న అమౌంట్ కావచ్చు, కాకపోతే మనకి అది పెద్ద అమౌంటే కదా ఏదైనా కానీ. కానీ ఏదైనా రాంగ్ ఇది ఇంత దాకా తీసుకొచ్చుకోవాల్సిన అవసరం లేకుండా కదా. ఇంతమంది ఇంత ఎక్కడ చూసినా ఇది బాధేస్తుంది అట్లా అనవసరంగా.
అవును. ఎంత కష్టపడ్డాం, మాకు కూడా ఎంత బాధగా ఉందో పరిమళ తెలుసా. మేము వీటి కోసం ఎంత కష్టపడ్డామో, ఎలా తిరిగామో మాకు తెలుసు.
చాలా అంతా పేరు
ఈ సమస్య ఇలా రావడానికి ఎంత కష్టపడ్డామో.
అదే కరెక్టే కాదన్ను, కానీ అది అనవసరంగా పోగొట్టుకున్నట్టు అయింది, పేరు పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఆ స్థలాల సంగతి ఏంటో కూడా తెలియదు, దేంతో ఇప్పుడు దాన్ని ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు అది మళ్ళీ బ్రాహ్మణులకి అమ్మాలని ఒకటి పెట్టారు, అదేం చేయాలో అర్థం.
అలాంటిది ఉండదేమో పరిమళ,
ఉం. ఏం చేయాలి ఆ స్థలం ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు సునీత.
ఎవరికైనా అమ్ముకోవచ్చేమో ఇప్పుడు, అలా ముందేమో అనుకుంటున్నాను నేను.
దానికి
ఎందుకంటే ఇప్పుడు అలా చెప్తారా లేదు, ఎందుకంటే మొన్న ఎప్పుడు ఎవరితోనో అలా అంటే లేదు మీ ఇష్టం మీరు అమ్ముకుంటే అమ్ముకోండి అని ఎవరితో చెప్పడం విన్నా నేను.
లేదు లేదు. కరెక్టే కానీ ఇప్పుడు ఇప్పుడు అది మనం అమ్మడానికి ఏమన్నా అసలు ఆ ఈసీలో మన పేర్లు ఉన్నాయా లేవో అని కూడా అంటున్నారు.
జయశ్రీ మేడమే చెప్పారు.
ఏంటో మరి అది ఏంటో చూడాలి.
అదే ఎందుకు మీ డాక్యుమెంట్ నెంబర్ చూసి ఈసీలో కొడితే తెలుస్తుంది కదా పరిమళ.
లేదట, కొంచెంమంది ఎవరో చెప్తుండే ఎవరో చెప్తుండే అది పేరు పేరు లేదు ఇంకా రాలేదు వీళ్ళ పేరు మీదకి అంటున్నారు. ఏంటో మరి అదేంటో చూడాలి దాని సంగతి ఏంటో.
అదేంటి
ఏమో మరి తెలీదు, అందులో అంటున్నారు ఎవరో.
కాదు అందులో అంటాం కాదు, మీరు మీరు చదువుకున్నారు కదా పరిమళ, అసలు అలా ఒక్కసారి చెక్ చేయండి అసలు.
నేను చూడలేదు. ఆ కాదు, వాళ్ళు ప్రూఫ్ పెట్టారు, ప్రూఫ్ పెట్టారు, నీకు పెడతా కావాలంటే దాన్ని దాని ప్రూఫ్ పెట్టారమ్మా దాంట్లో అలా లేదు అని పేరు.
ఎందుకు రాకుండా ఉండదు? మీ పేరు మీద రిజిస్టర్ అయ్యాక మీ పేరు మీద ఈసీ ఎందుకు రాకుండా ఉంటుంది?
అదే ఏమైంది కానీ వాళ్ళు ఇంకా అది మరి ఏమైందమ్మా నాకు తెలీదు, అది ఎందుకు అలా రాలేదో మరి నాకు కూడా ఐడియా లేదు. కానీ అది ప్రూఫ్ పెట్టారు వాళ్ళు అందులో. సరే అది వేరే విషయంలో కానీ మనం కూడా తర్వాత చూద్దాం ఈ స్థలం సంగతి. సరే స్థలం అనేది మన దగ్గర ఉంది పోనీ కనీసం, కానీ ఇవైతే డబ్బులు మాత్రం చాలా ఉమ్, చాలా బ్యాడ్.
లేదు లే పరిమళ, డాక్టర్ గారు వస్తే సంతకాలు అవి అన్నీ ఆయనే పెట్టాలి కాబట్టి వస్తే అవుతుంది, కంగారు పడకండి.
అదే అది ముందెందుకు టేకప్ చేయలేదని అందరి ఘోష నీకు అర్థమవుతుందా సునీత? ఇదే సంతకాలు ముందు పెట్టి ఎందుకు వదిలించుకోలే అందరినీ? అది అవునా కదా? ఇదే మీ స్టెప్ ముందు తీసుకుంటే గొడవ అయ్యిండేది కాదు కదా అని నా ఉద్దేశం అంతే, అంతకంటే ఏం లేదు.
అదే అదే అవునులే.
ఇంతమంది అండ్ ఇంతమంది అనవసరంగా ఇంత ఇంత కథలు ఇంత అవసరం అసలు అనిపించింది నాకైతే, కాదా?
అవును అవును
అప్పుడు వచ్చారు అందరు ఇంటికి వచ్చి కలెక్ట్ చేశారు. ఇప్పుడు మేము వెళ్ళి బయట నుంచి ఉంటే ఎవ్వరు పలకట్లేదు, ఒక్కరు ఫోన్ ఎత్తరు, అన్ని గొడవ గొడవలు గోల చేస్తున్నారు అందరు. ఎవరు ఊరుకుంటారు? వాళ్ళు కూడా వాళ్ళ డబ్బులే కదా ఎవరికన్నా,
అవును
అవునా కదా?
అవునవును.
సరే, ఏ ఏదైనా ఇప్పుడు వన్ వీక్ టెన్ డేస్లో ఏమైనా.
అది నేను చెప్తాను నేను చెప్తాను వీళ్ళు ఏం తీసుకుంటున్నారనేది నీకు నేను చెప్తాను, ఏం స్టెప్ తీసుకున్నారనేది చెప్తాను.
Okay okay, right right.
Okay okay.